మన ఫామ్లో ఇంకొక మేజర్ క్రాప్ అండి మ్యాంగో. మ్యాంగో తర్వాత sapota. Sapota 365 days crop అని నేను చెప్తాను. ఎందుకంటే మనము అంటే కరెక్ట్గా దానికి వాటరింగు, తర్వాత ఆ పెస్ట్ మేనేజ్మెంటు అవన్నీ మేనేజ్ చేసుకోగలిగితే ఎంత మంచి, అంటే ఇది కంటిన్యూటీ ఉంటానే ఉంటది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇక్కడ బంచ్ వచ్చింది అంటే దీంతో పాటు ఇక్కడ మొగ్గలు వస్తా ఉన్నాయి, పువ్వు, ఇవి మళ్ళీ ఫ్రూట్ సెట్టింగ్ అవుతది. సో ప్రతి దగ్గర అంతే అండి, ఇక్కడ చూస్తే ప్రతి బంచ్ అంతే. సో ఇక్కడ ఆకులు, ఆకుతో పాటు మొగ్గలు, సో ఆకులు మొగ్గలు కలిసి ఒకేసారి వస్తాయి. సో చెట్టుకు నీళ్లు వాటరింగ్ బాగుంటే ఆకులు వస్తాయి, ఆకులతో పాటు ఈ బంచెస్ కి మొగ్గలు వస్తాయి అన్నట్టు. సో ఫస్ట్ ఆకులు వచ్చి తర్వాత ఫ్లవర్ వచ్చి అలా ఉండదు. సో ఆకులతో పాటు ఆ ఫ్లవర్స్ కూడా వస్తాయి, మొగ్గలు వస్తాయి, మొగ్గలు మళ్ళీ ఫ్లవర్ అయ్యి ఫ్రూట్ సెట్టింగ్ అవుతది మనకు. అంటే ఇక్కడ వర్క్ చేసిన వాళ్ళు, ఎప్పటి నుంచో చేసే వాళ్ళు, ఈ ఊరు వాళ్ళు చెప్తా ఉన్నారు, అమ్మ అంటే ఇంత ఘనంగా మనకు కంటిన్యూగా ఒకసారి రెండు సార్లు తెంపేస్తాం అంతే, తర్వాత ఉండవు అని చెప్పారు. కానీ మనకేంటంటే ఒకసారి కటింగ్ అయిపోయింది, మళ్ళీ సెకండ్ టైం కూడా ఫ్రూట్ సెట్టింగ్ బాగా అయింది. తర్వాత మళ్ళీ కూడా ఇక చూడండి, ఇవి అన్ని మళ్ళీ థర్డ్ క్రాప్కి వస్తాయి. ఎంత బాగున్నాయంటే అసలు ఈ సపోటా చెట్లను చూసినప్పుడల్లా చాలా హ్యాపీ అనిపిస్తది. అంత పచ్చదనం, దీంట్లకు ఎప్పుడు కూడా పురుగు అన్నది అంటే పెస్ట్ అంత ఎక్కువ అటాక్ ఉండదు ఇది. సో చాలా వైల్డ్ వెరైటీ లాగా ఉంటది. సో చూస్తే అసలు ఆగలేము, ఇట్లా కింద పడ్డ కాయలు చాలా ఇట్లా చూస్తే ఎంత జ్యూసీగా ఇట్లనే తోలుతోటి తినేస్తాం అన్నట్టు. ఎందుకంటే మనం ఎటువంటి కెమికల్స్ ఏమి కూడా యూస్ చేయం కాబట్టి. ఒకసారి తిన్న కస్టమర్స్ కూడా మళ్ళీ మళ్ళీ కావాలని, ఇవి అంటే మార్కెట్లో ఎక్కడ దొరకట్లేదండి, మీకు దొరుకుతున్నాయి కానీ ఎక్కువ ముంబై నుంచి వస్తున్నాయి ఆ బాల్ సపోటా. చాలా వరకు సూపర్ మార్కెట్స్ లో అక్కడిక్కడ ఆ బాల్ సపోటా పెడుతున్నారు. తర్వాత ఇది వచ్చేసి కాలాపత్తి ఉన్నాయి, ఇందులో పాల సపోటా ఉన్నాయి. ఇంకోటి ఆ వెరైటీ నాకు తెలీదు, అది చాలా బాగున్నాయి, అవి కూడా చాలా పెద్ద సైజు. సో అవి కొన్ని రేర్గా అంటే చిన్న మొక్కలు అవి కూడా ఇప్పుడు క్రాప్ వస్తున్నాయి. ఇంకొకటి పాల సపోటా లాగా ఇంకొకటి లోపల చాలా సాఫ్ట్ గా ఉంటది, బట్ కాయ సైజ్ కొంచెం చిన్నగా ఉంటది. ఈ సపోటా కాలాపత్తి సపోటా మనకు సైజెస్ అనేది చాలా పెద్దగా వస్తున్నాయి. organic షాప్స్ లో వాళ్ళు కూడా సో చాలా మంచి రెస్పాన్స్ ఉన్నది అని తీసుకోవడం, సో కంటిన్యూగా మనకు సేల్ అవుతా ఉన్నాయి, ఎప్పుడు కటింగ్ వస్తానే ఉంటుంది. దీనికి మెయిన్ గా మేము చేసింది ఏం లేదండి, అన్నిటికీ ఈ తోటలో అన్నిటికీ మేము స్ప్రే కలిపే చేస్తాం. ఒకసారి స్ప్రే చేసామనుకో మ్యాంగోకి, దాంతోపాటు సపోటాకు కూడా చేస్తాం, బత్తాయికి చేస్తాం, నిమ్మకు చేస్తాం. సో అలా చేస్తాం కాబట్టి యాక్చువల్లీ సపోటాకు ఎక్కువ స్ప్రే చెయ్యరు. బట్ మేమేంటంటే ఖచ్చితంగా మట్టి ద్రావణం అయితే ఖచ్చితంగా స్ప్రే చేస్తాం. దాంతోపాటు బయో ఎంజైమ్స్, మట్టితో పాటు అప్పుడప్పుడు స్ప్రౌట్స్ ఇస్తాం, మొలకలు. సో ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రూట్ సెట్టింగ్ కానీ ఆ స్వీట్నెస్ అయితే అసలు ఎంత జ్యూసీగా సైజు ఎంత బాగుందంటే అంత బాగుంది, అంత బాగున్నాయి కూడా. సో మనకేంటంటే ఒక సైడ్ మాకు 2 బిట్స్ లాగా ఉన్నాయండి. ఇటు సైడ్ కొన్ని చెట్లు, అటు సైడ్ కొన్ని చెట్లు. ఒక సైడ్ అయిపోయిన తర్వాత కటింగ్ ఇంకొక సైడ్ రెడీ అవుతున్నాయి. అది మా అదృష్టం. సో ఎందుకంటే కంటిన్యూగా మన దగ్గర షార్టేజ్ లేకుండా తీసుకునే వాళ్ళకు కంటిన్యూగా వస్తా ఉన్నాయి. ఇప్పుడు అటు అయిపోయినా ఇటు వస్తున్నాయి, ఇటు అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ రెడీ అవుతాయి అన్నట్టు అటు సైడ్ ఇంకో బిట్లో. సో ఇది 4.5 ఎకర్లో ఉన్నది సపోటా. సో మనం కొన్ని కొన్ని తెంపి డైరెక్ట్ కస్టమర్స్కి ప్లస్ షాప్స్ వాళ్ళకి అంటే ఇస్తున్నాం. సో ఎవరికైనా సపోటా ఫ్రూట్ అంటే ఇక నా పేరు గుర్తుకొచ్చేలాగా అంటే అలా మనం ఇయర్ వచ్చాం, బట్ మంచి క్వాలిటీ ఫ్రూట్ ఇస్తున్నాం. ఎందుకంటే తోటలు మీకు ఇదివరకే చెప్పాను, లాస్ట్ ఇయర్ కూడా ఈ తోట తీసుకున్న వాళ్ళు మొత్తం చిన్నది పిందె అన్ని కలిపి తెంపడం జరిగింది. సో మీకు ఎక్కడైనా బండ్ల మీద నేను చూస్తున్నాను కిలో 80 రూపీస్, 90 రూపీస్, 60 రూపీస్ అలా ఉన్నాయి. బట్ ఎంత రేటు, ఎంత హైయెస్ట్ రేటు పెట్టుకున్నా కానీ బట్ నో టేస్ట్. సో అందుకనే ఈ సపోటాను మన సపోటాలను బాగా ఇష్టపడుతున్నారు. ఇష్టపడడానికి కారణం ఏంటంటే మెయిన్గా మనం తెంపేది పక్వానికి వచ్చినటువంటి కాయలు మాత్రమే తెంపుతాం. అంటే అవి ఇంకా మెచ్యూరిటీ స్టేజ్, అంటే అవి ఇంకా పండు అవుతాయి అన్నప్పుడే తెంపుతాం. సో తెంపడానికే మాకు లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఆ పండ్లు, ఆ కాయలు చిన్న పిందెలు, మీడియం సైజు, పక్వానికి వచ్చినవి, సో ఇలా ఉంటాయి కాబట్టి. సో ఇందులో చిన్నప్పటి నుంచి వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుండి వర్క్ చేస్తున్నారు ఈ ఊరు వాళ్ళే. సో వాళ్ళకే వాళ్ళు చాలా ఫాస్ట్ గా చేస్తారు. వాళ్ళకు ఏ కాయ అయ్యింది ఏ కాయ కాలేదు ఆ కలర్ బట్టి వాళ్ళు చూసి తెంపేస్తారు అన్నట్టు చాలా బాగా వర్క్ చేస్తారు. సో అలా తెంపినప్పుడే మనం వేరే వాళ్ళకు క్వాలిటీ ఫ్రూట్ ఇవ్వగలం. ఇంకా మనం ఎటువంటి ఆర్టిఫిషియల్ రైపెనింగ్ ఏజెంట్స్ ని వాడకుండానే ఇవి పండుతాయి అన్నట్టు. 2 డేస్ క్లోజ్డ్ కండిషన్ లో ఉంటే పండుతాయి. సో ఎవరైనా నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఎవరైనా ఫామ్ పెట్టుకున్నా కానీ చుట్టూ ఈ సపోటా మొక్కలు లేదా అక్కడక్కడ ఒక 40 నుంచి 50 మొక్కలు లేదా ఒక 20 మొక్కలు వేసుకున్నా మీకు కంటిన్యూగా ఉంటాయండి. ఫ్రూట్ వస్తది. మళ్ళీ దానికి వేరే మనం స్ప్రేయింగ్స్, వాటరింగ్ కరెక్ట్గా ఇచ్చుకుంటే అది చిగుర్లు వస్తానే ఉంటాయి, దాంతోపాటు మొగ్గలు వస్తానే ఉంటాయి. సో దానివల్ల మనకి ఎప్పుడు ఒకటి అంటే మళ్ళీ అది ఒక బంచిది అయిపోయే లోపల ఇంకొక బంచిది రెడీ అవుతుంది, ఇంకోటి అయిపోయే లోపల ఇంకొకటి. అసలు న్యాచురల్ గా కంటిన్యూటీ నేచర్ లో అంత కంటిన్యూటీగా ఉంటది, అంత బాగుంటది. మంచి లాభసాటి అయిన పంట ఈ సపోటాది వేసుకోవచ్చండి. కాకపోతే మార్కెటింగ్ చేసుకోగలగాలి. బట్ మన ఫ్రూట్ బాగుంటే వాళ్ళే మన దగ్గరకు వస్తారు.